Balusha చేసుకుందాం ఈరోజు. ఎలా చేసుకుందామని చూపిస్తారండి.
ఒక లైకు రెండు లైకులు ఒకసారి చూస్తే వ్యూవర్స్ మిలియన్ దాటిపోతున్నాయి.
పంచదార వేసుకుందాం. నీళ్ళు కప్పు నీళ్ళు పోసుకుందాం. పోసుకొని పొయ్యి వెలిగించేసుకుందాం. మైదా పిండి ఒక కప్పుడు వేసుకుందాం. పెరుగు, తీపి పెరుగు అనమాట. ఒకటి, రెండు, మూడు చెంచాలు పెరుగు వేసుకుందాం. అలాగే నెయ్యి వేసుకుందాం ఒక నాలుగైదు చెంచాలు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు చెంచాలు వేసుకున్నాం అన్నమాట, చిన్న చెంచాలు. ఇంకా అంతే, ఎంత పెద్దది
నీకు ఎంత గుర్తో మేము వస్తామంటే
కలుపుకునేలాగా ఈ నూనె కూడా మరగబెట్టేసుకుందాం మనం. అంతా కలిపేసాను కదా, ఒక పది నిమిషాలు పక్కన పెడదాం, నానతాయి అన్నమాట. పెంచడానికి ఎంత మెత్తగా ఉంది కదా, ఇలా కొంచెం నెయ్యి రాసుకుందాం చేతికి. రాసుకొని ఇలా
రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా, పేరు తీర్చాలా, కలకత్తా కాళీ మాత నీకు మేనత్తయ్యే.
మరగేస్తాం. పాకం చల్లగా అయినాక వేద్దాం.
అది కోడి మీద పట్ట తిప్పేస్తా చూసావా? తిప్పి అలా తిప్పేస్తా, బొంగరం తిప్పినట్టు కొట్టు కొట్టు పట్టమని. నా చేతిలో కరెక్ట్గా సరిపోతావు నువ్వు. నేను వస్తే కరెక్ట్గా సరిపోతావు. ఏయ్.
ఇంకోండి, మన స్వీట్ షాప్లో చేసుకుంటావే అలా వచ్చినాయి చూసారా, సేమ్ కలగా.